అది ఉదయకాల సమయం. ఆ సమయంలో anamika అత్తగారు శారద తన కొడుకు రమేష్తో మాట్లాడుతూ ఇలా అంటుంది.
ఒరేయ్, మీ ఆవిడికి బాగా డబ్బుందని, వాళ్ళమ్మ ఆరోగ్యం బాగలేదని, వాళ్ళమ్మ పోతే ఆస్తులు మొత్తం మనకే వస్తాయని ఉద్దేశంతో దాన్ని మన ఇంటికి కోడలుగా చేసుకుంటే వాళ్ళమ్మ సచ్చింది లేదు, ఆస్తి మనకొచ్చింది లేదు. ఎట్టయితే కుదరదు గాని ఏదో ఒక నాటకం ఆడినా సరే కొద్ది కొద్దిగైనా డబ్బు మొత్తం లాక్కోవాలి. ఏదైనా చక్కని ఉపాయం ఉంటే చెప్పరా.
ఆ మాట వినగానే రమేష్, నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నానమ్మా అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా శారద భర్త ప్రసాదు ఒక్కసారిగా పెద్ద కేకేస్తాడు. ఆ కేక విని వాళ్ళు కంగారుగా అతని దగ్గరకు వెళ్తారు. త్వరగా నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళండి, నాకు గుండె నొప్పిగా ఉంది, నా హార్ట్కి హోల్ పడింది, వెంటనే సర్జరీ చెయ్యాలి, లేకపోతే నేను చచ్చిపోతాను, దానికి ఇరవై నుంచి యాభై లక్షల దాకా ఖర్చవుతుంది అని అంటాడు. వాళ్ళిద్దరికి అసలేమీ అర్థం కాదు. అప్పుడు ప్రసాదు, మీవి మట్టి బుర్రలని మళ్ళీ నిరూపించుకున్నారు, కానీ నేను చెప్తాను ఏనండి, ఇదంతా నాటకం, ఇలా ప్లాన్ చేద్దాం, ఇప్పటికిప్పుడు డబ్బులంటే ఖచ్చితంగా వాళ్ళ అమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చుద్ది, వెంటనే ఫోన్ చేసి ఇదంతా చెప్పండి, నేను హాస్పిటల్లో మా నాడితో మాట్లాడి పెట్టాను, ఆడికో లక్ష రూపాయలు ఇద్దాం. అందుకు వాళ్ళు చాలా సంబరపడుతూ సరే సరే ఈ ఐడియా చాలా బాగుంది అంటూ వెంటనే anamikaకి ఫోన్ చేసి విషయం చెప్తారు. అదంతా విన్న anamika హడావిడిగా వస్తున్నాను అని చెప్తుంది. అప్పుడు anamika తల్లి
ఏంటమ్మా అంత కంగారు పడుతున్నావు, ఏమైంది? అమ్మా, మామయ్యకి ఆరోగ్యం బాలేదమ్మా, హాస్పిటల్లో చేర్పించారంట, గుండె మార్పిడి చేయాలంటున్నారంట, దానికి డబ్బు కావాలని అత్తయ్య భర్త ఫోన్ చేశారమ్మా. అయ్యో, ముందే డబ్బు తీసుకుని త్వరగా బయలుదేరమ్మా, నేను వీలు చూసుకుని వచ్చేస్తాను
అని చెప్పటంతో ఆమె సరే అని కొంత డబ్బు తీసుకుని హడావిడిగా హాస్పిటల్కి బయలుదేరుతుంది. అదంతా నాటకం అని తెలియని anamika చాలా డబ్బునే ఖర్చు పెట్టేస్తుంది. తర్వాత ఆపరేషన్ అయిపోయింది అని అబద్ధం చెప్పి ప్రసాద్ని ఇంటికి తీసుకొస్తారు. ఇంటికొచ్చిన కొన్ని రోజుల తర్వాత శారద భర్తతో మాట్లాడుతూ ఉంటుంది.
ఏవండి, మీ పుణ్యమా అంట మనం కొంత డబ్బుని వెనకేసుకున్నాం. ఆ డబ్బుతో చిన్న ఇల్లు ఒకటి కొనాయండి. ఆ తర్వాత ఇంట్లోకి కావలసిన సామాన్లకి మనం బాగా బతకడానికి కావలసిన డబ్బులు కూడా గుంజేద్దాం.
నేను కూడా తర్వాత ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నానులే అని అంటాడు. అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి రమేష్ వస్తాడు. నాన్న, కేవలం పదిహేను లక్షలకి మంచి ఇల్లు చూశానన్నా, చాలా పెద్ద ఇల్లు, చాలా బాగుంది. ఇంత తక్కువలో అసలు ఇల్లు దొరకటం కష్టం. వాళ్ళకి డబ్బు చాలా అవసరమే, తక్కువ కమ్మేస్తున్నారు. దాన్ని మాట్లాడమంటారా
వాస్తు అవన్నీ బాగున్నాయిలే, చూసుకుందాం. పంతులు గారిని తీసుకుని అక్కడికి వెళ్దాం పదా.
అని అనటంతో సరే అంటాడు రమేష్. ఇక వాళ్ళిద్దరూ కూడా పంతులుగారిని తీసుకుని ఆ ఇంటికి వెళ్తారు. ఇల్లు వాస్తంతా బావుంది అని అతను చెప్పటంతో ఆ ఇంట్లో ఉంటున్న వాళ్ళకి డబ్బులిస్తారు. రెండు రోజుల తర్వాత రిజిస్ట్రేషన్ కూడా పూర్తవుతుంది. ఒక మంచి రోజు చూసుకుని కుటుంబం అంతా గృహప్రవేశము చేసుకుంటారు. గృహప్రవేశానికి అందరినీ పిలుస్తారు. anamika తల్లి కూడా ఆహ్వానం తీసుకుని అక్కడికి వస్తుంది.
anamika తల్లి శాంతమ్మ ఆ రోజు గృహప్రవేశం దగ్గర ఉంటుంది. శాంతమ్మ ఆ ఇంటిని చూసి అనామికతో ఇలా అంటుంది
ఉన్నట్టుండి మీ అత్తాళ్ళు ఇంత పెద్ద ఇల్లు ఎలా కొన్నారు? వాళ్ళ దగ్గర అసలు ఎప్పుడు డబ్బులే సరిగా ఉండవు. నువ్వు చెప్తూ ఉంటావు కదా, మీ మావయ్య నీ భర్త సంపాదించిన సంపాదనతో ఇల్లు కొన్నారంటే అస్సలు నమ్మలేని విషయం ఇది. అంటే నీ ఉద్దేశం ఏంటమ్మా? ఎక్కడైనా దొంగతనం చేసి డబ్బులు తీసుకొచ్చి ఇలా చేశారంటున్నావా? ఎప్పుడు నా మెట్టింటి వాళ్ళని అనుమానపడుతూ ఉంటావు ఎందుకు? అది కాదమ్మా,
అని ఏదో చెప్పబోతూ ఉండగా anamika మధ్యలో కల్పించుకుని
వచ్చామా తిన్నామా అన్నట్టు ఉండాలి, కానీ మా మధ్య మాకు గొడవలు పెట్టకూడదు
అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శాంతమ్మ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తదుపరి కార్యక్రమం అంతా ముగుస్తుంది. అందరూ భోజనాలు చేసి అక్కడి నుంచి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. రోజులు ఇలా గడుస్తూ ఉంటాయి. ఓ రోజు శారద మాట్లాడుతూ,
ఏవండి, ఏదైనా కొత్త ఆలోచన చేశారా లేదా? కోడల దగ్గర నుంచి మనం డబ్బుని తీసుకోవాలి కదా.
నీకు కూడా ఆరోగ్యం బాగోలేదని చెప్దాం. ఈసారి నీకు కిడ్నీలు పాడైపోయినాయి అని చెప్దాం. వెంటనే చెప్తే బాగోదు కాబట్టి నువ్వు కొన్ని రోజులు నడున్నొప్పి నడున్నొప్పి అని అమ్మాయితో అంటా ఉండు. నేనేదోటి మాట్లాడుతూ ఉంటాను. anamika ముందు గొడవ పడుతున్నట్టు నటిద్దాం. అందుకామె సరే అంటుంది. కొంత సమయం తర్వాత అనామికతో శారద ఇలా అంటుంది.
అమ్మా, రెండు రోజుల నుంచి నాకెందుకో నడు నొప్పిగా ఉంది, అర్థం కావట్లేదమ్మా. ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుని వద్దామమ్మా.
అందుకు anamika సరే అంటుంది
హాస్పిటల్ అంటేనే భయం వేస్తుంది, వాళ్ళు ఏం చెబుతారో ఏమో. నొప్పి ఎక్కువగా ఉంటే వెళ్దాంలే.
అని శారద అంటుంది. ఆ మాటకు anamika కూడా సరే అంటుంది. అలా రోజూ ఏదో ఒక వంకతో నడున్నొప్పి అంటూ మాట్లాడడం, పని చేయకుండా పడుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటుంది శారద. అప్పుడు ప్రసాదు, ఇట్టా నడున్నొప్పి నడున్నొప్పి అని పడుకోపోతే ఇలా హాస్పిటల్లో చూపించుకోవచ్చుగా, నాకు తెలిసి నీకు కిడ్నీలో రాళ్లున్నాయేమో అనుకుంటున్నాను అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా anamika,
నిజమే అత్తయ్య, కిడ్నీలో రాళ్ళున్నా కూడా అలా నొప్పి వస్తూ ఉంటుంది. ఎందుకన్నా మంచిది మనం ఒకసారి చూపించుకుని వద్దామా?
నీకెందుకులే అమ్మా శ్రమ, మేమిద్దరం వెళ్ళొస్తాంలే అని అంటాడు. అందుకు anamika వెళ్తాన్లేండి మావయ్య అంటుంది. అయినా అతను ఒప్పుకోడు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా anamika భర్త అక్కడికి వస్తాడు. నాన్న నువ్వు వద్దులే, నేను అమ్మ వెళ్తాం, anamika నువ్వు నాన్నని చూసుకో అని చెప్పి తన తల్లి శారదను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత తల్లి కొడుకులిద్దరూ అనామికతో ఏం చెప్పాలి అనేది మాట్లాడుకుని ఇంటికి తిరిగి వస్తారు. అలా వెళ్ళిన తర్వాత అత్తగారు వెళ్ళి విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. anamika వచ్చి తన భర్తతో
డాక్టర్స్ ఏమన్నారండి?
అని ప్రశ్నించగా అతను కొంచెం బాధపడుతూ, అమ్మకి విషయం చెప్పకు, చెప్తే తను కంగారు పడుతుంది. అమ్మకు రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి. డాక్టర్ గారు అలా చెప్పగానే నాకు చాలా బాధేసింది తెలుసా. వెంటనే ఆపరేషన్ చేయకపోతే ఆమె బ్రతకదు అంటున్నారు. ఇప్పటికిప్పుడు ఆపరేషన్ అంటే డబ్బులు చాలా అవుతాయి.
మొన్న నాన్న కోసం ఎంతో డబ్బు ఖర్చు పెట్టాం. ఒకవేళ ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టినా కిడ్నీ దాతలు ఉండాలి అంటూ బాధపడుతూ ఉంటాడు రమేష్. ఆ మాట విన్న anamika,
డబ్బు ఎంత ఖర్చు పెట్టైనా సరేనండి, మనం అత్తయ్యని బ్రతికించుకుందాం. ముందు మీరు మనకు తెలిసిన హాస్పిటల్లో అత్తయ్య గారిని తీసుకువెళ్ళండి. ఎక్కడో ఒక చోట ఏదో ఒక పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. అలాగే మావయ్య గారికి విషయం చెప్దాము, ఆయన చూసుకుంటారు కదా.
అందుకు అతను సరే అంటాడు. ఇక అదే విషయాన్ని మామగారికి కూడా చెప్తుంది. అతను పెద్దగా ఏడుస్తూ, ఓరి భగవంతుడా, ఎందుకు మాకిలాంటివన్నీ చేస్తున్నావయ్యా? మేం బ్రతకటం నీకు ఇష్టం లేదా? ఎందుకు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నావు అంటూ ఏడుస్తూ ఉంటాడు. anamika అతన్ని ఓదారుస్తుంది. ఓ వారం రోజులు గడుస్తాయి. రమేష్ చాలా సంతోషంగా anamika దగ్గరికి వచ్చి అనామికతో, anamika, నీకు మంచి శుభవార్త తీసుకొచ్చాను. అమ్మకి కిడ్నీ ఇవ్వటానికి ఒక దాత ముందుకొచ్చారు. కానీ డబ్బులు మాత్రం ముప్పై లక్షల దాకా ఖర్చు అవుతుంది అంటున్నారు
మరేం పర్వాలేదండి, నేను చూసుకుంటాను కదా అంతా. ఇంతకీ ఆపరేషన్ ఎప్పుడు?
అని ప్రశ్నించగా అతను మనం ఎప్పుడు డబ్బులు సిద్ధం చేసుకుంటే అప్పుడే ఆపరేషన్ అని చెప్పటంతో anamika సరే అంటుంది. ఇప్పుడే మా అమ్మగారింటికి వెళ్తాను అని బయలుదేరి వెళ్తుంది. ఆమె అలా వెళ్ళిందో లేదో ఇంట్లో ఉన్న ముగ్గురు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇదిలా ఉండగా anamika తల్లి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్తుంది. ఆ మాటలు విన్న శాంతమ్మ
ఓసే, వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారు. ఆ విషయం నీకు అర్థం కావడం లేదనుకుంటా. నాకు బాగా అర్థమవుతుంది. లేకపోతే ఉన్నట్టుండి వాళ్ళకి ఇల్లు కొనేంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఎందుకమ్మా ఇలా మాట్లాడుతున్నావు?
అంటూ తల్లితో గొడవ పెట్టుకుంటుంది. వాళ్ళిద్దరి మధ్య చాలా పెద్ద గొడవే అవుతుంది. అప్పుడు తల్లి ఆమెకు ఒక భయంకరమైన నిజాన్ని చెప్తుంది. అది విని ఆమె చాలా ఆశ్చర్యపోతుంది. anamika ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి తిరిగి ఇంటికి వెళ్తుంది. అక్కడ భర్త డబ్బు తీసుకొచ్చావా అని ప్రశ్నించగా ఆమె ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. ఇంతలో ఇద్దరు భార్యాభర్తలు అక్కడికి వస్తారు. ఎవరు మీరు? మీరు మా ఇంట్లో ఎందుకున్నారు? మా ఇంటి తాళాలు ఎవరిచ్చారు అని గొడవ పడుతూ ఉంటారు. మీ ఇల్లేంటండి? ఇల్లు మేం కొనుక్కున్నాం, దానికి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ మా దగ్గరే ఉన్నాయి అంటూ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి చూపిస్తాడు. అది చూసిన వాళ్ళు, ఇవి నకిలీవి, మా దగ్గర అసలైనవి ఉన్నాయి అంటూ వాళ్ళ దగ్గరున్న అసలైన డాక్యుమెంట్స్ చూపిస్తారు. వాళ్ళిద్దరి మధ్య చాలా పెద్ద గొడవే జరుగుతుంది. అప్పుడు anamika
ఒక్క నిమిషం ఆగండి.
అంటూ వాళ్ళని ఆపి,
ఉన్నట్టుండి మీకు పదిహేను లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి? నిజం చెప్పండి. మీ నాన్నగారి ఆపరేషన్కి డబ్బులు నేను తెచ్చిచ్చాను. ఆ తర్వాత మీరు ఇల్లు కొన్నారు. నేను దాని గురించి పెద్దగా ఏమీ ఆలోచించలేదు. మా అమ్మ చెప్పినా నేను వినలేదు. నిజం చెప్పండి.
ఆ మాటలకి వాళ్ళేమీ మాట్లాడకుండా ఉంటారు. అక్కడే ఉన్న భార్యాభర్తలిద్దరూ కూడా, మీరు మీరు తర్వాత మాట్లాడుకోండి, మర్యాదగా ఇంట్లో నుంచి వెళ్ళండి అంటూ వీళ్ళందరినీ బయటకు నెట్టేస్తారు. వాళ్ళు బయటకు వెళ్ళిన వెంటనే
ఇప్పటికైనా నిజం చెప్తారా?
అని anamika అడగ్గానే అత్తగారు ఏడుస్తూ జరిగిన విషయమంతా చెప్తుంది.
అన్యాయంగా నిన్ను మోసం చేశాం, అందుకే దేవుడిట్టా చేశాడు, మనల్ని వచ్చి మోసం చేశారు
అంటూ ఏడుస్తుంది. అప్పుడు anamika తల్లి అక్కడికొస్తుంది.
మీరెలాంటి వాళ్ళో తెలియడం కోసమే నేను ఇదంతా చేశాను. అసలు ఆ ఇల్లు కొన్నది నేను. తర్వాత మీకు దాన్ని బహుమతిగా ఇవ్వాలనుకున్నాను. కానీ ఇంతలో మీ అమ్మగారు ఆపరేషన్ అని చెప్పారు. దాన్ని బేరం పెడదామని బేరం పెట్టాను. కానీ అప్పటికి బేరం రాకపోవడంతో నా బంగారం బ్యాంకులో పెట్టి డబ్బులు ఇచ్చాను. అప్పుడే సరిగ్గా అక్కడ అద్దెకున్న వాళ్లతో రమేష్ వెళ్ళి మాట్లాడాడు. వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు. అప్పుడు నేను ఈ నాటకం ఆడమని ఇలా చేశాను. మీ నాటకం అంతా బయట పెట్టాను
అంటూ జరిగిన విషయం అంతా చెప్తుంది. అది విన్న వాళ్ళు ఆశ్చర్యపోతారు. వాళ్ళంతా మమ్మల్ని క్షమించండి, మాకు డబ్బు కావాలని భావించి ఇలా చేశాము అంటారు.
మీకు నిజంగా డబ్బు కావాలంటే నన్ను అడిగితే సరిపోతుంది కదా. ఇలా నా కూతుర్ని మోసం చేయాల్సిన అవసరం లేదు కదా. ఏదేమైనా జరిగిందంతా జరిగిపోయింది. నేను బ్రతుకున్నంతకాలం నాతో డబ్బుంటుంది. ఆ తర్వాత మీ ఇష్టం, ఏమన్నా చేసుకోండి. కానీ డబ్బు కోసం నా కూతుర్ని మాత్రం ఇబ్బంది పెట్టొద్దు. ఏం కావాలన్నా నన్ను అడగండి, నేను చేస్తాను. మీకు అడగడం మొహమాటం కూడా నా కూతుర్ని పంపించండి, తన చేతికిచ్చి పంపిస్తాను.
అని అనటంతో వాళ్ళందరూ సిగ్గుతో తలదించుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు తప్పు తెలుసుకుని క్షమాపణ కోరుకుంటారు. ఆ రోజు నుంచి వాళ్ళ బుద్ధిని మార్చుకుని సంతోషంగా కొత్త ఇంట్లోనే పని చేసుకుని వచ్చిన డబ్బులతోనే సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. శారదకు పెద్ద కోడలు అంజలి అంటే చాలా ఇష్టం. అంజలి ఏం చేసినా తనకు నచ్చుతుంది. అదే చిన్న కోడలు anamika ఏం చేసినా కూడా ఏదో ఒక సాకు చెప్తూనే ఉంటుంది. అయినా కూడా anamika తన అత్తగారిని ఏమీ అనకుండా ఉంటుంది. ఒకరోజు
అత్తయ్య, మా ఆయన చూడండి, నా కోసం పట్టు చీర తీసుకొచ్చారు. ఎంత బాగుందో చూడండి.
అరే, చాలా బావుందమ్మా. ఈ రంగు చీరంటే నాకు చాలా ఇష్టం. నీకు కూడా ఈ రంగు చాలా బావుంటుందనుకో.
అత్తయ్య ఆగండి ఆగండి, మీకు కూడా ఓ చీర తీసుకొచ్చాడులేండి. ఇదిగోండి చీర.
ఆహా, ఎంత బావుందో. వాడెప్పుడూ ఇంతే, ఈ అమ్మ కోసం తేవటం మాత్రం మర్చిపోడు.
మా ఆయన బాగా సంపాదిస్తున్నాడు కదత్తయ్యా. ఆ సంపాదనలో కొంత భాగం మీకు, నాకు ఈ చీరలు తీసుకురావడానికే సరిపోతుంది.
అలా శారద అంజలి మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి anamika వస్తుంది. అనామికని చూసి శారద చిరాకు పడుతూ,
అమ్మా అంజలి, మీ ఆయనైతే సంపాదిస్తున్నాడు, అందుకే ఇలాంటి చీరలు బోలెడు తీసుకొచ్చిస్తున్నాడు. అదిగో ఆ anamika చూడు. నాకైతే అనామికని చూస్తుంటే పాపం అనిపిస్తుంది. నేను చాలాసార్లు ఆ చిన్నోడికి చెప్పాను, నా మాట వింటే కదా. పోయి పోయి పేదదాన్ని పెళ్లి చేసుకొచ్చాడు. ఇప్పుడు చూడు వాడి పరిస్థితి ఏమైందో.
కాస్త మన స్తోమతకి తగిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉండుంటే ఈ పాటికి నా మరిది జీవితం కూడా బావుండేది. అందుకే పెద్దవాళ్ళు చెప్పేది వినాలంటారు. పెద్దవాళ్ల మాట పెరుగన్న మూట అంటారు కదా. అయినా అవన్నీ ఇప్పుడెవరు పట్టించుకుంటున్నారులే అత్తయ్యా.
ఇదిగో అమ్మాయి anamika, నువ్వెప్పుడు అలా పాడైపోయిన చీరలే కట్టుకుంటూ ఉంటావా? ఒక్కసారైనా మీ ఆయన్ని ఒక మంచి చీర కొనివ్వమని చెప్పొచ్చు కదా. ఇంట్లో వాళ్ళని పట్టించుకోడు, కనీసం నిన్నైనా పట్టించుకుంటే బావుంటుంది కదా. ఈసారి పండక్కి ఒక మంచి పట్టుచీర తీసుకొస్తానని చెప్పాడత్తయ్యా. ఆయన ఇప్పుడిప్పుడే సంపాదిస్తున్నారు కదా, అందుకే నేనేమీ అడగట్లేదు. సరిపోయారు ఇద్దరు, భర్తకు తగ్గ భార్య, భార్యకు తగ్గ భర్త. ఇలాగే ఊరేగండి. ఇక వంట పని ఎంతవరకు వచ్చింది?
అయిపోవచ్చిందత్తయ్యా, చేస్తున్నాను. ఇదిగో anamika, ఇవాళ నాకు చాలా పనుంది. సాయంత్రం నన్ను కలవడానికి మా బంధువులు వస్తున్నారు. వాళ్ళకి మంచి మంచి ఆహార పదార్థాలు చేసి పెట్టాలి. నేను వంట వాళ్ళ కోసం చూస్తున్నాను, కానీ ఎవరూ కనిపించటం లేదు. ఇక ఇంట్లో నువ్వున్నావు కదా, కాస్త వంట చేసి పెట్టు. ఊరికే వద్దులే, నీ కాస్త డబ్బు కూడా ఇస్తాను.
నేనేమైనా పని మనిషిలా కనిపిస్తున్నానా? నేను ఇంటి మనిషినే కదా, పరాయిదానిలా చూస్తున్నారేంటి? వంట చేయమంటే చేస్తాను కదా, దానికే ఇలా ఏవేవో చెప్పి నన్ను అవమానించాలా?
కాస్త కోపం తగ్గించుకుంటే నువ్వు బాగుపడతావా anamika? ఇలా గొంతు చించుకొని అరిస్తే సరిపోదు. నేనేమన్నాను? వంట వాళ్ళ కోసం చూస్తున్నానని చెప్పాను. ఎలాగూ వాళ్ళకి డబ్బిస్తాను కదా, అదేదో నీకే ఇస్తే బావుంటుందనుకున్నాను. డబ్బులెవరికీ ఊరికే రావు. నేను నీ మంచి కోసమే చెప్పాను.
అవునమ్మాయి, దానికే నువ్వలా కోపడితే ఎలా చెప్పు?
అలా శారద అంజలిలు మాట్లాడేసరికి anamika అక్కడ అస్సలు ఉండలేకపోతుంది. ఇక వెంటనే పక్కకు వెళ్ళి బాధపడుతుంది, కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆ రోజు రాత్రి ఇంటికి తన భర్త రమేష్ వస్తాడు. రమేష్ని చూడగానే anamika కన్నీళ్లు పెట్టుకుని బోరున విలపిస్తుంది. జరిగిన విషయం అంతా చెప్తుంది.
ఈ ఇంట్లో నాకు విలువే లేదు. నాకు మాత్రమే కాదు, మీకు కూడా లేదు. మనమిక్కడుండి లాభం లేదు. అందరూ అవమానిస్తున్నారు. నేను భరించలేకపోతున్నానండి. రోజు రోజుకు ఈ ఇంట్లో నాకు నరకం కనిపిస్తోంది. నేను పేదదాన్నన్న మాటలతో గుచ్చి గుచ్చి చంపుతున్నారు. అలా చేస్తే అప్పుడందరూ నన్ను తిట్టుకుంటారు. కుటుంబాన్ని విడదీసిందని నా గురించి చెడుగా మాట్లాడుకుంటారు. అది నేను భరించలేను.
బాధపడక anamika, నాకు ఈ ఇంట్లో ఉండాలనిపించట్లేదు. రేపు పొద్దున్నే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఊళ్ళో వాళ్ళ మాటల కన్నా ఇంట్లో వాళ్ళ మాటలే చాలా బాధ పెడతాయి. నేను చెప్తున్నాను కదా, ఇక్కడ మనం అస్సలుండొద్దు, వెళ్ళిపోదాం anamika, అదే మనకు మంచిది. అలా రమేష్ బాధపడుతున్న తన భార్య అనామికని ఓదార్చుతాడు. ఇక ఆ మరుసటి రోజు ఉదయాన్నే anamika ఇంట్లో పనులు చేయకుండా తన బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. రమేష్ కూడా తన బట్టలు తీసుకుని శారద దగ్గరికి వస్తాడు.
అమ్మా, మేము ఇంట్లో ఉండాలనుకోవటం లేదు, మమ్మల్ని పంపించమ్మా. మా బ్రతుకు మేం బ్రతుకుతాం. చూడమ్మా, ఇప్పుడైనా మమ్మల్ని మనుషుల్లాగా చూడు.
ఒరేయ్, ఇన్నాళ్లకు చాలా మంచి పని చేస్తున్నావురా. ఈ ఇంటికి నువ్వు నీ భార్య పెద్ద భారంగా మారిపోయారు. మీకు తిండి పెట్టడం దండగని చుట్టుపక్కల వాళ్ళంతా చెప్పుకుంటున్నారు. నేనే ఎలాగోలా మీతో వేరు కాపురం పెట్టించాలనుకున్నాను. కానీ ఇంతలో మీరే చక్కని నిర్ణయం తీసేసుకున్నారు.
మేమిక్కడ ఎవరికీ భారం కాదు. నా భార్య anamika ఈ ఇంట్లో గొడ్డులా కష్టపడుతోంది. తనని ఈ ఇంట్లో అందరూ పని మనుషులా చూస్తున్నారు. నేను ఈ ఇంటికి చాలా చేశాను, కానీ అవేవీ లెక్కలేదు మీకు.
ఇప్పుడు అవన్నీ మాట్లాడకండి, అత్తయ్యతో గొడవ పెట్టుకోకండి. ఓ అబ్బో, చేసిందంతా చేసేసి ఇప్పుడు ఇలా ఏం తెలియనట్టు మాట్లాడుతున్నావే. మీరు ఇంట్లో నుండి వెళ్ళిపోవడమే చాలా మంచిది.
అత్తయ్య, ఆవిడ గారికి కోపం వస్తుంది, కాస్త ఆచితూచి మాట్లాడండి.
అమ్మా, ఇక చాలు, చేసిన అవమానం చాలు, మమ్మల్ని బాధ పెట్టింది చాలు. మేం వెళ్తున్నాం. రా anamika, వెళ్దాం. అలా anamika ను తీసుకుని రమేష్ తన ఇంటి నుంచి వెళ్తాడు. అలా చాలా దూరం వెళ్ళిన తర్వాత రమేష్కి తన స్నేహితురాలు గంగ గుర్తుకొస్తుంది.
ఏవండి, నా స్నేహితురాలు గంగ ఉంది కదా, అక్కడికెళ్తే మనం ఉండడానికి అద్దిల్లు దొరుకుతుంది. మీరు కూడా ఏదైనా పని చూసుకోవచ్చు.
సరే అయితే వెళ్దాం పద. అలా ఇద్దరూ కలిసి గంగ ఇంటికి వెళ్తారు. anamika ని చూసి గంగ చాలా సంతోషిస్తుంది.
anamika, చాలా రోజులైందే నిన్ను చూసి. నువ్వప్పుడెలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు. మీ జంట చూడముచ్చటగా ఉంది. గంగా, నువ్వు కూడా ఏం మారలేదే. ఇంతకీ నేనొచ్చిన పనే చెప్పలేదు. మేముండడానికి ఒక అద్దె ఇల్లు కావాలి మాకు. అలాగే మా ఆయనకి ఏదైనా పనుంటే చెప్పు. ఏంటే నువ్వు అలా అంటున్నావు? ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా? అలాంటిదేలే, అవన్నీ ఇప్పుడు చెప్పలేను, తర్వాత చెప్తాను. ముందిక్కడ అద్దెకిల్లు దొరుకుతుందా? అద్దిల్లు అవసరం లేదే, ఇదిగో మా ఇంట్లోనే ఉండండి. ఈ ఇంట్లో నేనొక్కదాన్నే ఉంటున్నాను కదా. పైగా నేను ఈ మధ్యనే పక్కూళ్ళో పనికి వెళ్తున్నాను. నేను చేస్తున్న పానీపూరి వ్యాపారం అంతగా కలిసి రాలేదు. అందుకే చిన్న పని చేసుకుంటూ బతుకుతున్నాను. ఏవండి, ఈ ఇంట్లో ఉందామా లేక ఇంకో ఇల్లు చూసుకుందామా?
గంగ అంతలా చెప్తుంది కదా, కొన్నాళ్లపాటు ఇక్కడే ఉందాం.
అయితే సంతోషం. అన్నట్టు గంగా, ఆ పానీపూరి బండి ఎక్కడుంది? దాన్ని అమ్మేశావా? లేదే, నేను అమ్మలేదు. మళ్ళీ దేనికైనా పనికొస్తుందని ఆలోచించి దాన్ని ఇక్కడే పెట్టుకున్నాను. అయితే నేను పానీపూరి అమ్ముదామని చూస్తున్నాను. మా ఆయనకి పని దొరికేంత వరకు మేం ఆ బండిపై పానీపూరి అమ్ముతాం. ఏమంటారండి మీరు?
మంచి ఆలోచన anamika, అలాగే చేద్దాం.
అబ్బబ్బా, ఎంత హుషారుగా ఉంటావి anamika. ఏ పని చేసినా అలా చకచక అయిపోవాల్సిందే. నువ్వు ఏదైనా పని మొదలెడితే ఇక నీకు తిరుగుండదు. అందుకే నిన్ను మేం అదృష్టవంతురాలని అంటాం. ఏం అదృష్టమో ఏంటో, అవమానాలు తప్ప నాకింకేం మిగల్లేదే. అన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందైతే పని మొదలెడదాం.
అలా anamika ఆ రోజు నుంచి మరో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంది. తన స్నేహితురాలు గంగ దగ్గర ఉన్న పానీపూరి బండిని తీసుకుని పానీపూరి అమ్మటం మొదలు పెడుతుంది. కాని అక్కడ కూడా అనామికకు నిరాశ ఎదురవుతుంది.
ఏంటండి వ్యాపారం సవ్యంగా సాగటం లేదు, ఎవ్వరూ రావట్లేదేంటి?
కొత్త కదా, రాను రాను వ్యాపారం బాగా సాగుతుందిలే anamika.
సరే అయితే కొన్నాళ్లపాటు చూద్దాం.
అలా anamika రమేష్లు కొన్నాళ్లపాటు పానీపూరి అమ్ముతారు. అయినా కూడా వారికి వ్యాపారం అంతగా సాగటం లేదు. అలా బాధపడుతున్న అనామికని చూసిన రమేష్, ఇలా అయితే కష్టం anamika, మనం వేరే పని వెతుక్కుందాం.
ఏంటండి మీరు, నేనేమైనా రంగులు మార్చే ఊసర వెళ్ళనుకుంటున్నారా? ఒకదాన్ని నమ్మితే అదే చెయ్యాలి.
అలా అంటున్నప్పుడు రంగులు మార్చే ఊసర వెళ్ళి గుర్తుకొస్తుంది. అప్పుడే అనామికకి రంగురంగుల పానీపూరి చేసి అమ్మితే ఎలా ఉంటుందా అని అనుకుంటుంది.
ఏవండి, నాకొక చక్కని ఆలోచనొచ్చింది. మనం రంగురంగుల పానీపూరి చేసి అమ్ముదాం.
ఐడియా బావుంది, కానీ కొత్త కదా, ఇంతవరకు ఎవ్వరూ ఇలా రంగురంగుల పానీపూరి చేసి అమ్మలేదు మరి.
మనం ముందు చేస్తున్నాం కాబట్టి మనకే మంచి జరుగుతుందిలేండి, మీరేం కంగారు పడకండి.
అలా anamika రమేష్ ఇద్దరూ రంగురంగుల పానీపూరి చేసి అమ్మటం మొదలు పెడతారు. రంగురంగుల పానీపూరీలను చూసి చాలామంది ఆకర్షితులవుతారు. పిల్లలు పెద్దలు అందరూ anamika బండి దగ్గర గుమిగూడతారు. వారిని చూసి అనామికకు చాలా సంతోషమేస్తుంది.
చూసారా, నేను చెప్పాను కదా, ఇప్పుడు చూడండి మన వ్యాపారం ఎంత బాగా సాగుతుందో.
నిజంగా నువ్వేం చేసినా నీకు తిరుగుండదు anamika, శభాష్. అలా anamika రంగురంగుల పానీపూరి అమ్మటం వల్ల ఆ చుట్టుపక్కల ఊర్లలో చాలా ఫేమస్ అవుతుంది. ఒకరోజు అక్కడికి చిరిగిపోయిన చీరతో చింపిరి జుట్టుతో వచ్చి నిలబడుతుంది శారద. అనామికని చూసి బోరున ఏడ్చేస్తుంది.
అమ్మా anamika, నన్ను క్షమించు తల్లి, నీలాంటి కోడల్ని అవమానించాను. నువ్వు బంగారానివి. నువ్వొచ్చేసిన తరువాత ఆ ఇంటికి నేనొక పని మనిషినైపోయాను. ఆ అంజలి కోసం వచ్చే వాళ్ళకి వండి పెట్టడానికే నా జీవితం మొత్తం సరిపోయింది. తప్పు చేశానమ్మా, పేదదానివని నిన్ను పదే పదే సూటిపోటి మాటలు మాట్లాడి ఇబ్బంది పెట్టాను. నన్ను క్షమించు తల్లి. అత్తయ్యా, మీరేం బాధపడకండి. నేను డబ్బులు లేని పేదదాన్ని మాత్రమే, కానీ నా దగ్గర వెలకట్టలేనంత మంచి మనసుంది. ఇకపై మీరు మాతో పాటే సంతోషంగా ఉండొచ్చత్తయ్యా.
చూసావమ్మా, ఇప్పటికైనా anamika గొప్పతనం నీకు అర్థమైందా? నేను చాలాసార్లు ఆలోచించాను, ఆ ఇంటి నుంచి రావాలనుకోలేదు. కానీ నా భార్య మాట విన్నాను. ఈరోజు నేను సంతోషంగా బ్రతుకుతున్నాను. డబ్బు లేకపోయినా అర్థం చేసుకునే భార్య ఉంటే చాలు. నా అలాంటి వాడికి ఏ కష్టమూ తెలీదు, రాజులా బ్రతకచ్చు.
నువ్వు నిజంగా అదృష్టవంతుడివిరా. ఇలాంటి మంచి భార్య దొరకటం నీ అదృష్టం. అత్తయ్యా, ఇక తిందాం పదండి. మీకిష్టమైన వంట చేస్తాను, తిందురు.
అలా anamika తన అత్తగారు శారదని తనతో పాటు తీసుకుని వెళ్తుంది. శారద కూడా తన కోడలు అనామికకి సహాయం చేస్తుంది. ఇక రంగురంగుల పానీపూరిని అమ్ముతూ ఆ కుటుంబం ఏ బాధలు లేకుండా హాయిగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.